బైబిల్ ని ఎవరు రాశారు? బైబిల్లో ఉన్న దేవుడు ఎవరు? పాత నిబంధనలో ఉన్న దేవుడు, కొత్త నిబంధనలో ఉన్న దేవుడు, వారిద్దరూ ఎవరు? నా ఫ్రెండ్స్ నన్ను ఈ విధంగా అడిగారు. దానికోసమే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. చూసి మీరు కూడా ఏం సమాధానం చెప్పానో తెలుసుకోమని కోరుతా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మురళీకృష్ణ వీడియోస్. ఈరోజు నేను బైబిల్ గురించి కొన్ని విషయాలని తెలియజేయాలని మీ ముందరకు వచ్చా. నిన్న ఒక ఫంక్షన్ జరిగింది, పుట్టినరోజు ఫంక్షన్. నా స్నేహితులందరూ అక్కడ ఉన్నారు. నన్ను కూడా పిలిచారు, నేను కూడా వెళ్ళాను. యేసుక్రీస్తు గురించి టాపిక్ వచ్చింది. అప్పుడు వాళ్ళు నన్ను బేస్ చేసుకుని కొన్ని క్వశ్చన్స్ అడిగారు. అరే, బైబిల్ రాసింది ఎవర్రా? అసలు బైబిల్లో ఉన్న దేవుడు ఎవరు? యేసుక్రీస్తుకు ముందు ఉండే దేవుడు ఎవరు అని చెప్పి నన్ను క్వశ్చన్లు అయితే అడగడం అయితే జరిగింది. అక్కడ ఉండేవారంతా చాలా క్వశ్చన్స్ అడిగారు. నన్ను మాత్రం సమాధానం చెప్పనివ్వలేదు. క్వశ్చన్సే అడిగారు అన్నీ. నేను ఇప్పుడైతే నిన్న నన్ను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చెప్పాలనుకుంటా ఉన్నాను. బైబిల్ని రెండు విభాగాలుగా చూడొచ్చు. ఒకటి పాత నిబంధన, రెండవది కొత్త నిబంధన. పాత నిబంధన అనేది క్రీస్తు పూర్వం జరిగిన సంగతులను గురించి వివరిస్తూ ఉంది. కొత్త నిబంధన యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఆయన జీవితము, ఆయన యొక్క మరణము, ఆయన పునరుద్ధానము, అలాగే యేసుక్రీస్తు శిష్యులను గురించి, వారు చేసిన కార్యములను గురించి కొత్త నిబంధన అయితే తెలియజేస్తూ ఉంది. నేనైతే యేసు ప్రభు అంటే ఎవరో అనేది ఎరగను. అయితే యేసుక్రీస్తుని తెలుసుకున్న తర్వాత బైబిల్ని చదివి అందులో ఉండే సత్యాన్ని, యేసుక్రీస్తు మానవుల పాపం నుంచి రక్షించడానికి వచ్చిన సృష్టికర్త అయిన దేవుడు, అలాగే చనిపోయిన తర్వాత మోక్షాన్ని అనుగ్రహిస్తాడని నేనైతే తెలుసుకున్నాను. దాన్నే అనుసరిస్తూ ఉన్నాను. అది సత్యమని నమ్ముతూ ఉన్నాను. అయితే ఇప్పుడు నేను చెప్పదలిచింది ఏంటంటే, బైబిల్ ని ఎవరు రాశారు అని అడిగిన క్వశ్చన్కి నేను స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాను. దాన్ని మీరు కూడా చదవచ్చు. బైబిల్ అనేది ఒక వ్యక్తి రాసిన పుస్తకం కాదు. ఇది దేవుని ప్రేరేపణతో వేర్వేరు కాలాల్లో వేర్వేరు వ్యక్తులు రాసిన 66 పుస్తకాల సమాహారం. అంటే దేవుడు మనుషుల ద్వారానే తాను ఏర్పాటు చేసుకున్న ప్రవక్తల చేత, అలాగే యేసు ప్రభు శిష్యుల చేత ఈ గ్రంథాన్ని వ్రాయించడం అయితే జరిగింది. అలాగే ఈ బైబిల్ నిర్మాణం అనేది పాత నిబంధన గ్రంథము అంటే ఓల్డ్ టెస్ట్మెంట్ అంటారు. ఇందులో 39 పుస్తకాలు ఉన్నాయి.
వ్రాసిన వారు మోషే, యెహోషువ, సమూయేలు, దావీదు, యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు మొదలైన ప్రవక్తలు, ఇంకా కొంతమంది ప్రవక్తలు కలిసి ఈ పాత నిబంధన గ్రంథములోని పుస్తకాలని వ్రాయటం అయితే జరిగింది. ఇది వ్రాయబడిన కాలం సుమారు క్రీస్తు పూర్వం 1500 నుండి 400 వరకు. భాష ప్రధానంగా హిబ్రూ, కొంత అరమాయిక్ అనే భాషలో వ్రాయడం అయితే జరిగింది. అలాగే కొత్త నిబంధన విషయానికి వస్తే న్యూ టెస్ట్మెంట్ అంటారు దీన్ని. దీంట్లో ఉండే పుస్తకాల సంఖ్య 27. వ్రాసిన వారు మత్తయి, మార్కు, లూకా, యోహాను, పౌలు, పేతురు, యాకోబు, యూదా మొదలైన వారు. ఇందులో కొంతమంది యేసుక్రీస్తు శిష్యులు, అలాగే ప్రభువు పిలుచుకున్న కొంతమంది దైవజనులు 27 పుస్తకాలను అయితే వ్రాయడం జరిగింది. కాలం చూస్తే క్రీస్తు శకం 45 నుండి 100వ సంవత్సరం వరకు ఈ కొత్త నిబంధన గ్రంథం అయితే వ్రాయడం జరిగింది. ప్రధాన భాష ఏంటనంటే గ్రీకు భాషలో వ్రాయబడింది. మొత్తంగా చూస్తే బైబిల్ని వ్రాసిన వారు మొత్తం రచయితలు అని అంటే సుమారు 40 మంది. ఇది ఏ ఒక్క వ్యక్తో రాసినది కాదు బైబిల్ అనేది. ఒక వ్యక్తి రాస్తే కల్పితం అవుతుంది. క్రీస్తు శకం 100వ సంవత్సరం వరకు వ్రాయబడిన సంగతులు అన్నమాట ఇవి. కాల వ్యవధి చూస్తే 1500 సంవత్సరాలుగా చెప్పబడుతూ ఉంది. రాసిన ప్రదేశాలు ఆసియా, ఆఫ్రికా, యూరప్ దేశాల్లోని వేరువేరు ప్రాంతాలు. రచించిన రచయితలు అని అంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రవక్తల్లో నుండి, అలాగే వృత్తులు వాళ్ళు ఏమేమి చేసేవారు అనే దాని గురించి అయితే చూస్తే దేశాన్ని పరిపాలించే రాజులు, దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రవక్తలు, అలాగే కాపాడేవారు సంఘ కాపరులు అంటారు, కాపరులు, వైద్యులు, మత్స్యకారులు, పన్ను సేకరించేవారు మొదలైన వారందరూ కలిసి ఈ యొక్క 66 పుస్తకాల ఫుల్ బైబిల్ని అయితే వ్రాయడం జరిగింది. కొత్త నిబంధన, పాత నిబంధన గ్రంథాలుగా ఫుల్ బైబిల్గా మన మధ్య ఉంది. ఇది చూస్తున్నారు చూసారా, ఇదే ఆ బైబిల్. కానీ బైబిల్ వ్రాసిన అసలు రచయిత ఎవరు అని అంటే బైబిల్ ప్రకారం సర్వలేఖనమును దేవుని ప్రేరేపణతో వ్రాయబడినది. 2 తిమోతి 3:16 బైబిల్లో వచనంలో చదవచ్చు.
ఆయా కాలాల్లో ఆయా సమయాల్లో ఆయన ఏర్పాటు చేసుకున్న ప్రవక్తల చేత వారితో దేవుడు వ్రాయించాడు. అంటే మనుషులు వ్రాసినప్పటికీ వారు దేవుని ఆత్మ చేత ప్రేరేపింపబడి వ్రాసారని క్రైస్తవులు నమ్ముతారు. నేను కూడా నమ్ముతాను. కానీ దాని వెనుక ఉన్న రచయిత ఎవరు అని అంటే సృష్టికర్త అయిన దేవుడే. బైబిల్కు ఉన్న సైంటిఫిక్ ఆధారాలు, దానిలో ఉన్న వాస్తవాలు, చరిత్ర, శాస్త్ర సంబంధమైన విషయాలు శాస్త్రీయంగా నిర్ధారించబడ్డాయా లేదా అని తెలుసుకోవాలనుకోవడం, ఇవన్నింటి గురించి అనేకులు అన్వేషిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. అలాగే చరిత్రలో బైబిల్ గురించిన సత్యాలు ఏమున్నాయి అని పరిశీలిస్తూ ఉంటారు. ఈ ప్రశ్నకు మూడు కోణాల్లో సమాధానం చెప్పవచ్చు. మొదటిది చారిత్రాత్మక ఆధారాలు, హిస్టారికల్ ఎవిడెన్స్ అంటారు. బైబిల్ గురించిన అనేక ఆధారాలు ఉన్నాయి. బైబిల్లో చెప్పిన అనేక సంగతులకు, అలాగే అనేక సంఘటనలకు రాజులు, నగరాలు, సంస్కృతులు చరిత్రలో నిజమని పురావస్తు తవ్వకాలు నిర్ధారించాయి.
యెరికో నగరం తవ్వకాల్లో ఆ నగరం గోడలు పడిపోయినట్లు కనుగొన్నారు. యెహోషువ పుస్తకంలో చెప్పినట్లుగా బబులోను రాజు నెబుకద్నెజర్ బబులోనియన్ శిలాఫలకాలపై అతని పేరు, యుద్ధాలు లభించాయి. పిలాతు యేసును విచారించిన రోమన్ గవర్నర్ పేరు 1961లో సిజేరియా తవ్వకాల్లో దొరికింది. దావీదు రాజు హౌస్ ఆఫ్ డేవిడ్ అనే రాతి శాసనం ఇస్రాయెల్ 9వ శతాబ్దం క్రీస్తు పూర్వం నాటి ఆనవాళ్ళు అయితే లభించాయి.
రెండవదిగా చూస్తే శాస్త్ర సంబంధ సూచనలు. బైబిల్ శాస్త్ర పుస్తకం కాదు, కానీ దానిలో ఉన్న కొన్ని వచనాలు శాస్త్రీయ సత్యాలకు ముందుగానే సూచించాయి. అంశం బైబిల్ వచనం శాస్త్రీయ సత్యం. చూడొచ్చు స్క్రీన్లో మీరు. భూమి వృత్తాకారంగా ఉందని యెషయా గ్రంథంలో బైబిల్లో చెప్పబడింది. అప్పటికి ఇంకా సైన్స్ ఇంకా డెవలప్ కాల. అలాగే గాలి బరువు ఉందని యోబు గ్రంథం 28:25లో చెప్పబడింది, వాయువులకు బరువు ఉందని. ఆ తర్వాత సైన్స్ నిర్ధారించింది, దాన్ని కనుగొంది. సముద్ర ప్రవాహాలు ఉన్నాయని కీర్తన 8:8లో చెప్పబడింది. సముద్ర మార్గాలు అంటే అవి సైన్స్ తర్వాత నిర్ధారించింది, బైబిల్ చెప్పింది దాన్ని. సైన్స్ డెవలప్మెంట్ లేనప్పుడే దేవుని ద్వారా అనేక విషయాలు ప్రజలకు తెలియజేయబడ్డాయి. నక్షత్రాల సంఖ్య లెక్కలేనిదని యిర్మీయా గ్రంథంలో 33:22లో రాయబడి ఉంది. ఇప్పుడు మనం చూస్తే ఖగోళ శాస్త్రం కూడా నిర్ధారించింది బిలియన్ల సంఖ్యలో నక్షత్రాలు ఉన్నాయని. మనిషి శరీరంలో రక్తం ఉందని లేవీకాండం 17:11లో వ్రాయబడి ఉంది. సైన్స్ కూడా రక్తం లేకుండా జీవం నిలవదని నిర్ధారించింది. కాబట్టి ఇవన్నీ శాస్త్ర సంబంధ సూచనలు. మూడవదిగా చూస్తే ప్రామాణిక పాఠ్య ఆధారాలు. బైబిల్కు ప్రపంచంలోనే అత్యాధునిక ప్రాచీన ప్రతులు ఉన్నాయి. ఉదాహరణకు డెడ్ సీ స్క్రోల్స్ అంటే క్రీస్తు పూర్వం 200 పాత నిబంధనలోని వచనాలు. క్రీస్తు పూర్వం 200 సంవత్సరాలకు ముందర పాత నిబంధనలోని వచనాలు దాదాపు యథాతథంగా ఉన్నాయి. అంటే వాటి చరిత్ర ఆధారాలతో సహా యథాతథంగా ఉన్నాయి ఇప్పటికీ. అలాగే కొత్త నిబంధనకు 5000 గ్రీకు ప్రతులు ఉన్నాయి. ఏ ఇతర ప్రాచీన గ్రంథానికి అంత సంఖ్యలో లేవు. ఇలియడ్ లేదా ప్లేటో రచనల కంటే వందల రెట్లు ఎక్కువ ఆధారాలు ఉన్నాయి బైబిల్కు. తేలిగ్గా చెప్పాలంటే ఇప్పుడు మనం బైబిల్ చారిత్రాత్మక సత్యానికి దగ్గరగా ఉంది, అలాగే శాస్త్రపరంగా విరుద్ధంగా లేదు, మరియు దాని పాఠ్యాలు దాదాపు యథాతథంగా రచించబడ్డాయి. కాబట్టి బైబిల్ సైంటిఫిక్ టెక్స్ట్ కాదు, కానీ అందులో ఉన్న విషయాలు శాస్త్రము, చరిత్ర, పురావస్తు పరిశోధనలతో విరుద్ధంగా లేవు. కొన్నిసార్లు వాటిని ముందే సూచించాయి కూడా. కాబట్టి బైబిల్ ఒక సత్య గ్రంథం అని నేను నమ్ముతా. బైబిల్ ని ఎవరు రాశారని నన్ను అడిగిన క్వశ్చన్కు ఇప్పుడు నేను చూపించిన ఈ రీజన్స్ అన్నీ మీరు విని తెలుసుకుంటారని ఆశిస్తూ ఉన్నా. బైబిల్లో దేవుడు ఎవరు అని చాలామంది అంటూ ఉన్నారు. యేసు ప్రభు 2000 సంవత్సరాలకు పూర్వం వచ్చాడు కదా అని. సర్వ సృష్టికర్త దేవుడు ఆయన తండ్రిగా మనందరికీ తను తెలియజేసుకోవడం అయితే జరిగింది. ఆయన పేరు యెహోవా అని బైబిల్ చెప్తూ ఉంది. ఆయన కూడా యెహోవా దేవుడిని అని చెప్పినట్లుగా మనం చూడొచ్చు. పరలోకంలో తన సింహాసనం మీద ఆసీనుడై ఉండి యెహోవా దేవునిగా ఆయన తెలియజేసుకున్నాడు, సృష్టికర్తగా ఆయన తెలియజేసుకున్నాడు. అయితే మరి యేసుక్రీస్తు ఎవరు అని మీ యొక్క డౌట్. ఏ దేవుడైతే మనకు తండ్రి అయి ఉన్నాడో ఆ దేవుడు మానవులను రక్షించాలని, మానవులను వారిని మరణం నుంచి తప్పించాలని, వారికి మోక్షాన్ని ఇవ్వాలని ఈ లోకంలోనికి కృపాసత్య సంపూర్ణునిగా, ప్రేమామయునిగా, దయామయునిగా ఈ లోకంలో కన్యక గర్భాన జన్మించాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తుగా బైబిల్ తెలియజేస్తూ ఉంది. ఇప్పుడు నేను చూపించిన ఆధారాలతో సహా నిరూపిస్తూ ఉన్నాయి. కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు 2000 సంవత్సరాలకు పూర్వం ఈ భూమి మీద కన్యక గర్భాన జన్మించాడని చరిత్ర బైబిల్ అనేక ఆధారాలతో తెలియజేయబడతా ఉన్నాయి కాబట్టి ఇది సత్యమని నిరూపించబడింది. సత్యాన్ని ఎవరు మార్చలేరు. ఈ గ్రంథాన్ని దేవుడే తన ప్రవక్తలు జనుల చేత రాయించాడు. పాత నిబంధనలోని దేవుడు, కొత్త నిబంధనలోని దేవుడు ఒకటే. అయితే ఆయన మానవ రూపంలో జన్మించాడు, అందుకనే యేసు ప్రభువుగా పిలువబడ్డాడు. దేవుడు ఒక్కడే, దేవునికి మనుష్యునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ నా పాపముల నుంచి విడిపించి మానవులను రక్షించాలని యేసుక్రీస్తు జన్మించాడు. కాబట్టి మనం యేసు దేవుని కుమారుడిగా పిలువబడ్డాడు. అంతేకాదు, సంపూర్ణ మానవునిగా ఈ భూమి మీద జన్మించి, ఈ భూమి మీద జీవించి, ఆయన యేసుక్రీస్తు మానవునిగా దేవునిగా రెండు విధాలుగా కూడా ఆయన దేవుడై ఉండి మానవులకి సత్యాన్ని అయితే తెలియజేశాడు. ఆ సత్యం ఏంటనంటే, ఇప్పుడు క్రైస్తవులు ప్రకటిస్తూ ఉన్నారు కదా సువార్తని. ఆ సువార్త సత్యం ఏంటనంటే, దేవుడు ప్రేమామయుడు. ఆయన మానవుల ఎడల ప్రేమ కలిగి ఈ భూమి మీద జన్మించాడు. ఆయన నేనే మార్గమును సత్యమును జీవమునని తెలియజేస్తూ ఉన్నాడు. ఏ దేవుడైతే మానవులను కలగజేశాడో ఆ దేవుడే క్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయనే సృష్టికర్త, ఆయనే మానవుల రక్షకుడు, ఆయనే మానవులకు మోక్షాన్ని ఇచ్చే దేవుడు. కాబట్టి ఈ రీజన్స్ అన్నీ విన్న మీరు ఒక సత్యాన్ని తెలుసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. నేను నా ఛానల్లో ఇప్పటి వరకు బైబిల్ గురించి పెట్టలేదు, కానీ నా స్నేహితులు అడిగిన క్వశ్చన్స్ కోసం ఈ వీడియో అయితే చేశాను. మీకు ఏమైనా డౌట్స్, కామెంట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుతా ఉన్నాను. Thank you friends, thank you all.